రేపే ఆదివారము, అందులోనూ laxmi panchami అంటే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే రోజు. లక్ష్మీదేవిని స్వయంగా విష్ణుమూర్తే భూలోకానికి పంపించారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఆ రోజు చాలా అద్భుతమైన రోజు. అమ్మవారిని ఆహ్వానించడానికి ఎంతో గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. అయితే అంతటి అద్భుతమైన రోజున ఉప్పు అలానే ఒక రూపాయి నాణ్యంతో ఏం చేస్తే మనకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే రేపు సాయంకాలం ఆరు దాటిన తర్వాత అమ్మవారిని ఉత్తర దిక్కున పీటను వేసి అమ్మవారి యొక్క పూజను చేయాలి. ఆ పూజ ఎలా చేయాలి అంటే, మీరు ఎక్కడైతే పీటను వేసి అమ్మవారిని కొలుస్తారో అక్కడ ముందు కింద నీటిగా కడగాలి. నీటితో నీటిగా కడిగిన తరువాత అక్కడొక బియ్యం పిండితో పద్మం ముగ్గుని, అష్టదళ పద్మం ముగ్గుని వేసి అక్కడ అంటే ఆ ముగ్గు పైన పీటను ఉంచాలి. ఆ పీటను కూడా ముందుగానే శుభ్రం చేసి పసుపుని రాసుకొని ఆ పీట పైన కూడా అష్టదళ పద్మం ముగ్గుని వెయ్యాలి. తరువాత ఆ పీట పైన అమ్మవారి యొక్క ఫోటోని ఉంచాలి. అయితే మీకు ఇష్టం ఉంటే ఆ ముగ్గు పైన అంటే ఆ పీట పైన కూడా ముగ్గు వేసి తరువాత దానిపైన ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా ఉంచి అమ్మవారి యొక్క ఫోటోని పెట్టవచ్చు. లేకపోతే మీ దగ్గర ఎరుపు రంగు వస్త్రం లేకపోయినా సరే మీరు ఏకంగా పీట పైన కూడా అమ్మవారి యొక్క ఫోటోని పెట్టవచ్చు. అయితే ఆ లక్ష్మీదేవి ఫోటో అనేది ఎలా ఉండాలి అంటే, అమ్మవారు తామర పువ్వులో కూర్చొని ఉండి అమ్మవారికి ఏనుగు తొండాలతో అభిషేకాన్ని చేస్తున్నటువంటి ఫోటో కానీ, లేదా అమ్మవారు కుడి చేయి నుండి కనక వర్షాన్ని కురిపిస్తున్నటువంటి ఫోటో కానీ ఉంటే చాలా మంచిది. అయితే ఆ ఫోటోని ఉంచి అమ్మవారికి ఇరువైపులా కూడా అంటే ఎడమవైపు కుడివైపున కూడా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైన ధూపాన్ని వెయ్యాలి. తరువాత అమ్మవారి యొక్క స్తోత్రాలను చదువుకుంటూ మీరు ఎరుపు రంగు గులాబీలతో అమ్మవారిని అర్చించాలి. అంటే మీరు ఒక ఇరవై ఒక్క గులాబీలు కానీ పదకొండు గులాబీలను కానీ తీసుకోవాలి. మీరు ఒక్కొక్క గులాబీ పువ్వుని అర్పిస్తూ ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకోవాలి. అలా చేయడం వల్ల అమ్మవారు ఆకర్షితురాలు అవుతారు. అయితే ఈ పూజను చేసేటప్పుడు సాయంకాలం ఆడవారు తలస్నానాన్ని చేసి ఉండాలి. తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు చీరను కట్టుకోవాలి. అంతేకాకుండా మీ ఇంట్లో ఐశ్వర్యం ఉండాలి, ఎక్కువగా ఐశ్వర్యం రావాలి, ధనవంతులు కావాలి అంటే మీరు ఈ రోజున ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే గనక మహా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఐశ్వర్య దీపం అంటే ఏంటి అని మీకు అనుకోవచ్చు. అయితే ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఉప్పు దీపం అంటే అమ్మవారికి మహాప్రీతికరం. ఈ ఉప్పు దీపాన్ని రేపు సాయంకాలాన అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత మీరు నేను చెప్పినట్టుగా పూజను చేసిన తర్వాత ఈ ఉప్పు దీపాన్ని వెలిగించవచ్చు. ఉప్పు దీపం అనేది ఎలా వెలిగించ ఎలా వెలిగించాలో కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు ఒక మట్టి చిప్పను తీసుకుంటే ఒక పెద్ద ప్రమిద, ప్రమిద అంటే మనం సహజంగా చిప్పలు అంటాం కదా, కుండల పైన పెట్టే చిప్పలు. ఆ చిప్పను తీసుకొని దానికి నీట్గా కడగండి. ఫస్ట్ నీట్గా కడిగి తరువాత పసుపుని బాగా రాయండి. తరువాత అందులో ఒక దోసెడు ఉప్పుని వెయ్యండి. అది కూడా సముద్రపు ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పు అని. ఆ ఉప్పుని వేసి తరువాత చిన్న మట్టి ప్రమిదలు రెండు తీసుకోండి. వాటికి కూడా పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల అమ్మవారు మీ ఇంట్లోకి వస్తారు. అయితే ఆ ఉప్పుని తర్వాత ఏం చేయాలి అని మీరు అనుకోవచ్చు. ఎవరు తొక్కని ప్లేస్లోనైనా వేయచ్చు, లేదా నీటిలో మీ సింకులో నీటిలో కరగబెట్టి ఆ నీటిని సింకులో కూడా పోయవచ్చు. తర్వాత ఉప్పు మరియు రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేస్తే అమ్మవారు మీ ఇంట్లో ఈ సంవత్సరం అంతా కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా అమ్మవారు సముద్రం నుండి పుట్టారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఈ ఉప్పు అనేది కూడా సముద్రపు ఉప్పు, దొడ్డుప్పు అంటే సముద్రం నుండే వస్తుంది కాబట్టి అమ్మవారికి మహాప్రీతికరం అని శాస్త్రాలు చాలా బాగా తెలియజేస్తున్నాయి. రేపు ఒక మట్టి పాత్రను తీసుకోండి లేదా గాజు పాత్రను తీసుకోండి. ఖచ్చితంగా మీరు మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకొని ఈ పరిహారానికి ఉపయోగించండి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అయితే మీరు ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకొని అందులో నిండుగా ఉప్పుని నింపండి. అది కూడా కల్లుప్పు, అలానే సముద్రపు ఉప్పు, దొడ్డుప్పు అంటాం కదా, అది అది మీరు ఖచ్చితంగా కొత్తది వాడండి. ఎందుకంటే మనం మన ఇంట్లో ఉన్నది వాడినట్టు అయితే పరిహారానికి, ముఖ్యంగా ఈరోజు చేసే పరిహారానికి మీకు అద్భుతమైన ఫలితం రావాలి. మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండొద్దు. మీరు ధనం అనేది సంపాదించాలి, ధనం ఆకర్షించబడాలి. మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే కనుక మీరు కొత్త కొత్త ఉప్పుని వాడండి. ఎందుకంటే కొత్త ఉప్పుని వాడినప్పుడు అందులో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. మనం అప్పుడే మార్కెట్ నుండి తెచ్చిన ఉప్పుని వాడితే ఆ ఉప్పుకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. మనం ఇంట్లో ఉండి తరచూ వాడుతున్నటువంటి ఉప్పును కానీ, ఉప్పు పైన మూత లేనటువంటి ఆ రాళ్ళ ఉప్పుని కానీ ఈ పరిహారానికి వాడితే ఆ ఉప్పు ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీని తీసుకొని ఉంటుంది కాబట్టి మీకు పరిహారానికి అంతగా ఉపయోగపడకపోవచ్చు, ఫలితం మీరు అనుకున్న స్థాయిలో ఉండకపోవచ్చు. అందుకని మీరు ఖచ్చితంగా కొత్త ఉప్పుని వాడడానికి ప్రయత్నించండి. అయితే దాని నిండుగా ఉప్పుని నింపిన తరువాత అందులో ఒక రూపాయి కాయన్ని కూడా వెయ్యండి. అలా వేసిన తర్వాత ఆ బౌల్ని ఏదైతే మట్టి పాత్ర కానీ లేదా గాజు పాత్ర కానీ మనం ఉప్పుని నింపి ఉంచామో అందులో రూపాయి కాయిన్ను వేసామో ఆ పాత్రను తీసుకొని మీ ఇంట్లో ప్రతి మూలన ప్రతి గదిలో తిరగండి. అలా తిరిగిన తరువాత మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు పరిహారానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అయితే అలా తిరిగిన తర్వాత మీ ఇంట్లో ఎన్ని మూలలు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరిగి చివరకు ఆ ఉప్పుని ఏదో ఒక మూలన ఉంచండి. అంటే మీ ఇంట్లో ఎవరు ఎక్కువగా తిరగని అలానే ఎవరికి ఎక్కువగా కనబడని చోటు ఆ ఉప్పుని ఉంచండి. అంటే ఈ పరిహారం ఆదివారం రోజు అంటే రేపు రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. అలా ఉంచిన తర్వాత అది ఆ రోజంతా అంటే ఆ రాత్రి మొత్తం అలానే వదిలేయండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతారు. ఇంకా నేను చెప్పినటువంటి పూజను చేసి అలానే నేను చెప్పినటువంటి ఐశ్వర్య దీపాన్ని వెలిగించి ఈ పరిహారాన్ని చేస్తే గనక ఇక మీకు ఈ సంవత్సరం అంతా తిరుగు ఉండనే ఉండదు. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, ఈ సంవత్సరం అంతా మీకు తిరుగు ఉండదు. ఒకవేళ పూజలు చేయడానికి వీలు లేదండి, పీరియడ్స్ ఉన్నాయి అనుకునేవారు మీరు పూజ చేయకపోయినా పర్లేదు, కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉప్పుతో చేసే పరిహారాన్ని చేసుకోవచ్చు. అలానే ఐశ్వర్య దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెలిగించరాదు పీరియడ్స్ ఉన్నవారు ముఖ్యంగా. అయితే ఇక మీకు ప్రాబ్లం లేదు, పూజ చేసుకోగలము అనుకునేవారు ఈ మూడు చేయ చేయండి. ఈ రోజు అనేది అద్భుతమైన రోజు, అమ్మవారు స్వయంగా భూలోకానికి వచ్చే రోజు, చాలా మంచి రోజు. కాబట్టి ఈ రోజున నేను చెప్పినటువంటి మూడు పరిహారాలు చేస్తే మహా అద్భుతమైన రాజయోగం, ఐశ్వర్యయోగం పడుతుంది. అయితే ఇప్పుడు ఉప్పు ఉప్పు పరిహారాన్ని చెప్పాము కదా, అది రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ ఒక్క రూపాయి కాయిన్ ఉంది కదా, దానిని నీటిగా నీటితో శుభ్రం చేసి మీరు ఎక్కడైతే డబ్బుని దాస్తారో ఆ ప్రదేశంలో ఆ రూపాయి కాయిన్ని ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లో ఆ రూపాయి కాయిన్ని ఇతరులకి దానంగా ఇవ్వడం కానీ ఇతరులకి ఇవ్వడం కానీ ఇవ్వకుండా చూసుకోండి. ఆ రూపాయి కాయిన్ని ప్రత్యేకంగా ఒక దాంట్లో, అంటే మీకు ఆ రూపాయి కాయిన్ అనేది తెలిసి ఉండాలి, ఇది మనం పరిహారానికి ఉపయోగించిన రూపాయి కాయిన్, దీనిని మనం ఎవరికి ఇవ్వకూడదు, సంవత్సరం అంతా ఈ రూపాయి కాయిన్ని ఇలానే ఉంచాలి అని ఒక సంకల్పాన్ని పెట్టుకొని మీరు ఆ రూపాయి కాయిన్ని ఇక ప్రత్యేకమైన ప్రతి డబ్బుని దాచే చోటే కానీ ఏద ఏదైనా బౌల్లో కానీ గాజు గ్లాసులో కానీ లేదా లక్ష్మీదేవిని మీ బీరువాలో ఉంచితే కనుక ఆ లక్ష్మీదేవి పటం ముందు కానీ ఉంచి అలానే వదిలేయండి. సంవత్సరం అంతా కూడా మళ్ళీ లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే అంటే laxmi panchami రోజు వరకు కూడా ఆ రూపాయి కాయిన్ని అలానే ఉంచండి. మీరు ఆ రూపాయి కాయిన్ని ఎప్పటికీ అలానే ఉంచడానికి ప్రయత్నించండి. తరువాత ఆ రూపాయి కాయిన్ని అలా ఉంచడం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. మీకు ఆ రూపాయి కాయిన్ అనేది మీ ఇంట్లో ఉన్న అలానే మీ డబ్బుకి ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా ఉప్పు అనేది లాగేసుకుంటుంది. ఇక ఉప్పు మరియు ధనాన్ని ఆకర్షించి ఆకర్షింపజేస్తుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్ని అలానే వదిలేసి మీ బీరువాలో ఉంచుకోండి. మీరు డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచండి. ఇక ఈ ఉప్పు అంటారా, ఉప్పు నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకొని ఉంటుంది. కాబట్టి ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేయడం వల్ల సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.